ఇక్కడ లేదండి.
అరే నిదానంగా రండి.
సార్ సార్ కొంచెం పక్కన సార్ సార్ సార్.
అండ్ ఎక్స్టర్నల్లో కూడా we have a walking track, Panchatattva.
Next ఎక్కడ మళ్ళీ పాయింట్
ఇది వన్ పాయింట్.
వస్తాయి వెనకాల.
వంద రోజుల టార్గెట్లో నా డిపార్ట్మెంట్లో అన్నా క్యాంటీన్స్ పెట్టాము. అన్నా క్యాంటీన్స్ మొత్తం రెండు వందల మూడు అప్పుడు శాంక్షన్ చేశాము. ఆ రెండు వందల మూడులో నూట తొంభై మూడు అప్పుడు స్టార్ట్ అయినాయి. అయితే ఇప్పుడు ఈ వంద రోజుల లోపల కనీసం వంద అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి వేగవంతంగా జరుగుతుంది. నిన్న కూడా రాష్ట్రంలో ఉన్న అందరు మున్సిపల్ కమిషనర్స్తో యాక్చువల్గా నిన్న కాన్ఫరెన్స్ చేశాను. త్రీ డేస్ బ్యాక్ కూడా వీడియో కాన్ఫరెన్స్ చేశాను. డైలీ ప్రోగ్రెస్ వాళ్ళు ఫోటోలతో పంపిస్తున్నారు అన్నా క్యాంటీన్స్ది. టెండర్లు కూడా యాక్చువల్గా వాళ్ళు టెండర్ కూడా పిలిచింది ఫుడ్కి, అది కూడా అయిపోతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగస్టు పదిహేనవ తేదీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశ ప్రకారం అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేయబడుతుంది. రేటు కూడా అదే రేటు. కొందరు ప్రచారం చేస్తున్నారు రేటు ఎక్కువ పెడుతున్నది కాదు, ఐదు రూపాయలకే భోజనం పెడతాం. Thank you. Fulfil చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ప్రకారం నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా చేస్తాం. గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింటే ఇది ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి కాదు, వన్ ఇండియాది. టాప్ ఫైవ్లో ఒకటి కూడా కాదు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన టార్గెట్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒక రాజధాని కట్టమని. అది ఆ డిజైన్స్ చేసిన డిజైన్స్ కావచ్చు, Norman Foster and Partners London వాళ్ళు చేసిన డిజైన్స్ అవన్నీ చూస్తే నిజంగా వన్ ఇండియాది. మన దురదృష్టం. అయినప్పటికీ ఇప్పుడు మించిపోలేదు. రైతులకి ఏదైతే ప్రామిస్ చేసామో ఆ రోజు శ్రావణ్ గారు కావచ్చు, నేను కావచ్చు, విలేజ్లు అన్నీ తిరిగి ఇంకా కొంతమంది పార్టీ ఇరవై రోజులు చెప్పారు. నేను అందరూ కూడా చెప్తున్నాను, ఆగస్టు నెలాఖరాకి ఆగస్టు నెలాఖరాకి ఇవన్నీ కంప్లీట్ చేయండి, సీఎం గారి దగ్గర ఇనాగ్రేషన్ చేయిస్తామని, ఆగస్టు నెలాఖరు అయితే కంఫర్టబుల్ టైం సార్ చేస్తామని చెప్పారు. అయితే ఇందులో ప్రహరీ గోడలు వాటికి కొన్ని చిన్నవి ప్రహరీ గోడలు కట్టాలి, దానికి సంబంధించిన టెండర్స్ కూడా అవసరమైతే పిలవమని చెప్పి కమిషనర్ గారికి చెప్తున్నాను, భాస్కర్ గారికి. ఈ విధంగా ఈరోజు అంటే ఖజానా ఖాళీ, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఖజానా ఖాళీ. రైతులకు ఆ రోజు ప్రామిస్కి నమస్కారాలండి. ఈరోజు మీ అందరికీ తెలుసు మన రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, ఖజానా ఖాళీ, ఏ డిపార్ట్మెంట్లో కూడా ఒక పైసా లేదు. కంప్లీట్గా ఆర్థిక వ్యవస్థని నాశనం చేశారు. ఏ ప్రభుత్వమైనా ఏదైనా ఒక బడ్జెట్ అంటూ ఉంటుంది. ఆ బడ్జెట్కి సంబంధించి ఆ బడ్జెట్కి ఏ అకౌంట్కి అయితే బడ్జెట్లో శాంక్షన్ చేస్తారో దాంట్లో ఖర్చు పెడతారు. అవేమీ లేకుండా కంప్లీట్గా చేశారు. అయితే అమరావతి రాజధాని రైతులు ఆ రోజు రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే మా ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలని ఒక్క లిటిగేషన్ లేకుండా ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు ఇక్కడ దీన్ని ఒక ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీగా చేయాలని డిజైన్లు చేయించి టెండర్లు కూడా.